మోకాలు కీలు మార్పిడి అనేది బైపాస్ సర్జరీ అయిపోయిన వాళ్లకు చేయించుకోవచ్చా అనేది సందేహంగా ఉంటుంది. So here is one such example that ఇతను బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత మోకాలు కీలు మార్పిడి చేయించుకున్నాడు. సో ఈయన అనుభవాలను ఈయన దగ్గర నుంచే తెలుసుకుందాం. మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు అండి?
మాకు డెబ్బై కూడా జరుగుతుంది సార్.
సో మీకు బైపాస్ సర్జరీ ఎప్పుడు జరిగింది?
బైపాస్ వచ్చి రెండు వేల పదిహేడు జరిగింది.
పదిహేడులో జరిగింది. మోకాలు కీలు మార్పిడి జరిగింది ఎన్ని నాలుగు నెలల క్రితమా?
నాలుగు నెలల కిందట జూలై.
మరి ఈ నాలుగు నెలల తర్వాత అంటే ఈ ఇప్పటి నుంచి ఈ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ అయిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలాగా ఉంది? నొప్పులు తగ్గినాయా? మీరు
నొప్పులు తగ్గినాయి, బ్రహ్మాండంగా బాగున్నది సార్.
ఎంత దూరం నడుస్తున్నారు ఇప్పుడు? వాకింగ్ అని వెళ్తున్నారా?
వాకింగ్ పోతున్నా, ఒక కిలోమీటర్ దగ్గర బాగా పోయి వస్తాను రోజు, ఏం ఇబ్బంది లేదు, చాలా బాగున్నది sir.
సో thank you thank you thank you. So ఇలా బైపాస్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు మోకాలు కీలు మార్పిడి చేయించుకోవచ్చా అనే అపోహ ఉంటుంది. అయితేను ఇది మేము పేషెంట్కి అన్ని వివరించిన తర్వాత, వాళ్ళ రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత మా టీమ్ ఎఫర్ట్స్తో, అంటే మేము కార్డియాలజిస్ట్ను సంప్రదించి, మత్తు డాక్టర్ను సంప్రదించి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న మా ఆపరేషన్ థియేటర్లో ఈ ఆపరేషన్ను పర్ఫామ్ చేయడం ద్వారా will get good result. And here is one such example. Thank you. మోకాలు కీలు మార్పిడి అనేది బైపాస్ సర్జరీ అయిపోయిన వాళ్లకు చేయించుకోవచ్చా అనేది సందేహంగా ఉంటుంది. So here is one such example that ఇతను బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత మోకాలు కీలు మార్పిడి చేయించుకున్నాడు. సో ఈయన అనుభవాలను ఈయన దగ్గర నుంచే తెలుసుకుందాం. మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు అండి?
మాకు డెబ్బై కూడా జరుగుతుంది సార్.
సో మీకు బైపాస్ సర్జరీ ఎప్పుడు జరిగింది?
బైపాస్ వచ్చి రెండు వేల పదిహేడు జరిగింది.
పదిహేడులో జరిగింది. మోకాలు కీలు మార్పిడి జరిగింది ఎన్ని నాలుగు నెలల క్రితమా?
నాలుగు నెలల కిందట జూలై.
మరి ఈ నాలుగు నెలల తర్వాత అంటే ఈ ఇప్పటి నుంచి ఈ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ అయిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలాగా ఉంది? నొప్పులు తగ్గినాయా? మీరు
నొప్పులు తగ్గినాయి.